ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొబైల్ నెంబర్ అనేది ఎలా యాడ్ చేయాలి లేదంటే ఎలా చేంజ్ చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో చూసి మీరు ప్రాక్టీస్ చేయండి. ఓకే, ఇక్కడ ఫస్ట్ మనం ఒక గ్యాలరీలో ఒక యాడ్ ఏదైనా ఉందనుకోండి, ఆ ఉన్న యాడ్ని జస్ట్ గ్యాలరీలోకి వెళ్ళి ఆ యాడ్ ఓపెన్ చేసుకొని దాని మీద టచ్ చేయండి అలాగా. ఓకే, టచ్ చేయగానే ఇక్కడ కిందను ఆప్షన్స్ అనేవి వస్తాయన్నమాట. ఇక్కడ చూడండి, సెండ్, ఫేవరెట్, ఎడిట్ ఇలా ఆప్షన్స్ అనేవి వస్తాయన్నమాట. ఇందులో ఎడిట్ అనే ఆప్షన్ని ఓకే చేస్తారు. ఫస్ట్ ఎడిట్ అనే ఆప్షన్ ఓకే చేసిన తర్వాత ఇక్కడ చూడండి, crop and rotate, adjust, filter, markup అని కిందన ఇలా రాసి ఉన్నది. ఓకే, ఇందులో ఐదో ఆప్షను టెక్స్ట్ అని ఉంది కదా, ఈ టెక్స్ట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, టెక్స్ట్ మీద ఇలా టచ్ చేయగానే ఒక బాక్స్ అనేది మన ఈ యాడ్ మీద ఏర్పడుతుంది అనమాట. ఓకే, ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ బోల్డ్, ఇక్కడ కింద చూడండి, బోల్డ్ అంటే అక్షరాలు అనేవి తిక్కుగా వస్తాయి అన్నమాట. ఓకేనా, బోల్డ్. నెక్స్ట్ ఇక్కడ ఫిల్ అని ఉంది కదా, ఈ ఫిల్ అని అంటే దాని బ్యాక్గ్రౌండ్ అనేది ఏదైనా కలర్ ఇచ్చుకోవచ్చు అనమాట. మనం ముందు ఏం చేయాలంటే ఈ ఫిల్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ కలర్ గ్రీన్ ఇస్తాను ఫర్ ఎగ్జాంపుల్, లేకపోతే ఎల్లో ఇస్తాను. ఇక్కడ చూడండి కలర్స్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది మనం ఇచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ కలర్స్, ఓకేనా, బ్లాక్ ఇవ్వచ్చు, మీకు నచ్చిన కలర్ ఎనీ కలర్ అనేది మనం మీరు ఇక్కడ ఇచ్చుకోవచ్చు. ఓకేనా, ఓకే, ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి ఎంటర్ టెక్స్ట్ అని కనిపిస్తుంది కదా, దీని మీద టచ్ చేయండి. అలాగా టచ్ చేసిన తర్వాత ఇక్కడ మీ మొబైల్ నెంబర్, ఫర్ ఎగ్జాంపుల్ నా నెంబర్ ఉంది 8500715138, నా నెంబర్ ఇచ్చాను. ఓకే, నా నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ దీన్ని ఎక్కడ కావాలంటే అక్కడికి మూవ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకున్నాను. ఓకేనా, ఇక్కడ పెట్టుకున్న తర్వాత సపోజ్ ఇక్కడ ఎవరిదైనా నెంబర్ ఉందనుకోండి, ఆ నెంబరు బ్యాక్ ఉండిపోద్ది, మన నెంబర్ అనేది దానిపైన వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఇలా చేసుకొని మీరు ఎక్కడ కావాలంటే అక్కడ మూవ్ చేసుకోండి. ఇక్కడ యారో మార్క్ ఇలా డ్రాగ్ చేస్తే ఇక్కడ యారో మార్క్ ఉంది కదా, పెద్దది చిన్నది ఎలా కావాలంటే అలాగా మనం చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, ఇక్కడ చూడండి చేశాను కదా, ఇలా అనమాట. ఇలా మొబైల్ నెంబర్ అనేది ఎడిట్ చేసుకోవాలి మీరు. ఓకే, నెక్స్ట్, ఓకేనా, ఇంకేంటి, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మ్యాటర్ రాయాలి. ఓకే, ఏం రాస్తారు, నా ఇక్కడ మొబైల్ నెంబర్ కాకుండా ముందు నా వాట్సాప్ నెంబర్కి మాత్రమే మెసేజ్ చేయండి అని పెట్టుకోండి. ఒకరు కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి మాత్రమే మెసేజ్ చేయండి అని అలా కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా, ఇక్కడ చూడండి టిక్ మార్క్ ఉంది కదా, రెడ్ కలరు, ఈ టిక్ మార్క్ మీద ఓకే చేసుకుంటారు. చేసుకొని మీరు ఎలా కావాలంటే అలాగే చిన్నగా చేసుకోవచ్చు. ఓకేనా, నా వాట్సాప్ నెంబర్కి మాత్రం మెసేజ్ చేయండి ఫర్ ఎగ్జాంపుల్ ఇలా పెట్టుకోండి. ఇలా మీకు నచ్చినట్టుగా ఇలా పెట్టుకోవచ్చు. ఓకేనా, ఇలా చేసేసిన తర్వాత దీని మీద జస్ట్ టచ్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ చూడండి, ఇక్కడ టిక్ మార్క్ ఉంది కదా, టిక్ మార్క్ మీద ఓకే చేస్తారు కిందన. తర్వాత సేవ్. ఈ యాడ్ అనేది మీ ఇప్పుడు క్రియేట్ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు ఈ యాడ్ని మీరు గ్యాలరీలో ఈ యాడ్ అనేది సేవ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మీరు ఫేస్బుక్లో పోస్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇలాగా మొబైల్ నెంబర్ అనేది ఎడిట్ చేయాలి.